అంటే సరస్వతిని, అంటే విద్యనిచ్చేటువంటి తల్లి యొక్క పూజా కార్యక్రమం ఈరోజు నవరాత్రోత్సవాల్లో మూలా నక్షత్రం అంటారు. యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్ర వస్త్రావృత యా వీణావరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. ఎంత అర్థం ఉంది తెలుసా అమ్మ దీంట్లో? అమ్మా, యాకుంద ఇందు, యాకుండం అంటేనేమో మల్లె పువ్వు. మల్లె పువ్వు ఏ కలర్ ఉంటుందమ్మా? తెల్లగా ఉంటుంది. ఇందు, చంద్రుడు ఏ రంగు ఉంటాడు? తెలిపే ఉంటాడు. తుషారము అంటే ఏంది? మంచు. మంచు ఎట్లా ఉంటుంది? తెల్లగానే ఉంటుంది. ధవళము అంటే, ధవళం అంటే కూడా తెలుపు. యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రావృత. ధర్మం ఏం చెప్తుంది అని అంటే, ఈరోజు చక్కగా అందరూ కూడా తెల్లని వస్త్రాలు ఎర్ర బార్డర్తో కట్టుకోవాలట. ఈరోజు ముత్తైదువులందరూ కూడా ధారణ చేసేటువంటి వస్త్రము ఆ విధంగా ఉండాలి. ఎందుకు అని అంటే సరస్వతి అనుగ్రహం కొరకు. యాకుంద ఇందు ధవళ యా శుభ్ర వస్త్రావృత యా వీణ, వీణ అంటే వాయించేటువంటిది సరస్వతీదేవి చేతిలో ఉంటుంది. యా వీణ వరదండ మండిత కర, దండం ఎప్పుడూ ఉంటుంది అమ్మ చేతిలో. ఎందుకు ఉంటుంది? వరాన్ని ఇచ్చేటువంటి తల్లి వరదండ మండలకర. ఆ చేతిలో ఇవన్నీ కూడా ఉంటాయి. కమండలం ఉంటుంది, అక్షయ పాత్ర ఉంటుంది, అలాగే విశేషమైనటువంటి ఆ యొక్క కమండలం కూడా అమ్మ చేతిలో ఉంటుంది. యా వీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసన. హంస వాహనం, హంస ఎట్లా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. దానిపైన అమ్మవారు విశేషంగా కూర్చొని ఉంటారు. అందుకొరకే పెద్దలు ఏం చెప్తారు? మనస్సు ఎప్పుడు కూడా నిర్మలంగా ఉండాలి. నిర్మలం అంటే తెల్లగా.